నవ్వు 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 నవ్వు, I I I I, డింగ్ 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 డింగ్, బుడ్డ పాప.
Hello everyone, welcome back to our channel Nandu Ritu Tiru. So ఈ రోజు వీడియో ఏంటో మీకు thumbnail చూడగానే అర్థం అయిపోయి ఉంటుందండి. నేను, మా హస్బెండ్, మా పాప కలిసి ఉన్న ఇల్లు అయితే నేను ఖాళీ చేసేసానండి. ఎందుకు అక్కడి నుంచి వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యాను అంటే, అక్కడ ఉన్నంతసేపు ఆయన మెమరీస్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఎటు వెళ్ళినా, ఏ ఇల్లు వెళ్ళినా, నేను ఎక్కడ వెళ్ళినా నాకు జీవితాంతం ఖచ్చితంగా ఉండే ఉంటాయి. కాకపోతే ఆ ఇంట్లో ఎక్కువగా వచ్చి అంటే ఎమోషన్ అయిపోతుంది అనమాట. నాకు నేను కంట్రోల్ చేసుకోకుండా పీక్స్ లో వెళ్ళిపోతుంది అనమాట. సో చాలా అంటే చాలా కష్టంగా ఉంది. సో అడుగు అడుగున తనే ఆ హౌస్ అయితే మరీ ఎక్కువగా ఎక్కువగా నెగటివ్ ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి నాకు అనమాట. సో ఎక్కువ డిప్రెషన్ వెళ్ళిపోతానేమో అని చెప్పేసి కొంచెం చేంజ్ కోసం హౌస్ అయితే నేను షిఫ్ట్ అయ్యాను. నేను, నా చిన్ను, నా పాప ఉన్న చిన్న ఇల్లు, ముచ్చటైన ఇల్లు మీకైతే ఒకసారి చూపించేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా చూసి ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? సో రండి చూద్దాం.
ఇదేనండి నేను, నా చిన్ను, నా పాప రీతు కలిసి ఉన్న హౌస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. ఎందుకంటే మేము ఎప్పుడు ఎలా ఉంటామో, ఎక్కడ ఉంటామో తెలియదండి. ఎందుకంటే ఇప్పుడు కరెంట్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి సరిపోయింది. రేపు నాడు మళ్ళీ ఆఫీస్కి రావాలంటే మళ్ళీ మేము మొత్తం షిఫ్ట్ అవ్వాలి. అందుకే నేనైతే ఎక్కువ లగేజ్ అయితే పెట్టుకోలేదు, ఏవి అవసరమైతే అవే పెట్టుకున్నానండి. ఇది హాల్లో చిన్నగా దివానా సింపుల్గా అండ్ చైర్స్. అండ్ ఇక్కడ మా పాపను ఊపుతుంది మా బాబాయ్ కూతురు. ఇక్కడ కనిపిస్తున్నాయి కండి టాయ్స్ అన్నీ రీతువి. రీతు వీటితో మాత్రం బాగా ఆడుకుంటుంది, మిగతా ఎత్తి పెట్టేశాను అనమాట. చిన్న చిన్నగా ఫోటో ఫ్రేమ్స్ కూడా పెట్టుకున్నాను, చాలా ఉన్నాయి కానీ కొన్నే పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి చిన్న మిర్రర్ కూంబు హాల్లో పెట్టడానికి రీజన్ ఏంటంటే జెంట్స్ ఎవరైనా ఉంటే ఇక్కడే రెడీ అవుతారని చెప్పి ఇక్కడ పెట్టి ఉంచాను. తర్వాత ఇది వచ్చేసి ఎలక్ట్రికల్ ఫ్యాన్ అనమాట. పవర్ లేనప్పుడు దీన్ని యూజ్ చేసుకుంటాను పిల్లలకి. ఈ టాయ్ అంటే రీతు చాలా చాలా ఇష్టం. చూడండి లిప్స్టిక్ ఎలా రాసి పెట్టిందో దానికి. ఇక్కడ నేను, మా హస్బెండ్, రీతు ప్రెగ్నెంట్ అప్పుడు మీరు ఫొటోస్లో చూసే ఉంటారు ఆల్రెడీ. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ నేను ఇది ఎప్పుడు రికార్డ్ చేశానంటే వెకేట్ చేసే ముందు రోజు రికార్డ్ చేశాను అనమాట. సో అందుకే ఎక్కడ అక్కడ పెట్టేశాము. సో ఇక్కడ అన్ని సామాన్లు ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఈ కబోర్డ్స్లో కూడా ఉన్నాయండి మొత్తం వన్ కిచెన్వి. తర్వాత ఇక్కడ ఈ మిక్సీ పాయింట్. ఇక్కడ వచ్చేసి పూజా గది అండి, సింపుల్గా ఉంటుందన్నమాట, పైన ఉంటుంది. సో పూజా గది కింద వచ్చేసి మొత్తం పూజకు సంబంధించినవన్నీ, ఇవన్నీ వరలక్ష్మి వ్రతం చేసేదానికి దానికి సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. తర్వాత ఇది కిచెన్లో ఇలా ఈ కప్స్ కనిపించేవి నేను తిరు ఇద్దరికి అనమాట అది. <laughs> ఇది అండి హాల్, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది మా బెడ్రూమ్ అన్నమాట. బెడ్రూమ్ కూడా బాగానే స్పేసియస్గా ఉంటుందండి, వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఇది మొత్తం వాష్ ఏరియా అండి. ఇది వచ్చి కామన్ వాష్రూమ్ అనమాట. ఎవరన్నా రిలేటివ్స్ వస్తే ఇది యూస్ చేసుకుంటారు. చూడండి ఇక్కడ వాషింగ్ మిషన్. సో ఇది మొత్తం వాష్ ఏరియా. నెక్స్ట్ మా బెడ్రూమ్ అప్పుడు చూపించాను కదా. ఈ రూమ్లో ఈ బెడ్ ఉన్న ప్లేస్ చూసి చాలా ఏడుపు వస్తుంది. ఇదే బెడ్ మీద ఇక్కడ లెఫ్ట్ సైడ్ నేను చూపిస్తున్నా కదా, ఇక్కడే మా హస్బెండ్ అన్కాన్షియస్ అయిపోయారు ఆ రోజు. ఆ ప్లేస్ చూస్తే అదే గుర్తొస్తుంది నాకు, అందరికీ అంతే. ఇక్కడ నేను లాంగ్గా కర్టన్ ఎందుకు వేసానంటే కోతులు వస్తూ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇది స్టిక్కరింగ్ అనమాట ఇది. సో మొత్తం దొబ్బుతూ ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ కూర్చొని ఉంటాయి అన్నమాట మంకీస్ ఎప్పుడు చూసినా. అందుకనేసి అవి ఇక్కడ వచ్చి దొబ్బుతూ ఉంటాయని చెప్పి లాంగ్గా మొత్తం ఫుల్గా కర్టన్ అయితే కవర్ చేసేసాను అనమాట. అవి వచ్చినప్పుడు మాత్రం అలా వేసుకుంటాను, లేకపోతే తీసేస్తాను ఆ కర్టన్ను, లేకపోతే కొంచెం వేడి అనిపిస్తుంది. మీరు చూసినట్టయితే ఇక్కడే నేను ఎక్కువగా వీడియోస్ చేసేదాన్ని ఆ గ్యాప్లోనే, ఎందుకంటే బెడ్రూమ్లో ఎక్కువగా ఉంటాను కాబట్టి. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండ్ ఇంకా కప్బోర్డ్స్. సో ఇందులో నావి ఎక్కువగా నావే ఉంటాయి రూమ్లో. నెక్స్ట్ బెడ్రూమ్లో వచ్చేసి తిరువి పెట్టుకునేవాడు. ఇవి వచ్చేసి చిన్న పాప అండి. ఇక్కడ ఎందుకు పెట్టుకున్నానంటే చూడగానే మనకి ఏది అనిపిస్తుంది స్నానం చేయగానే అని చెప్పేసి, సో అన్నీ అందుబాటులో పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చి ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఈ బెడ్రూమ్లో మా సిస్టర్స్ ఒకరు చదువుకుంటున్నారు, ఇంకొకరు వర్క్ చేసుకుంటున్నారు. సేమ్ అది కూడా ఇలానే ఉంటుంది, కానీ కప్బోర్డ్స్ కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడ ఎవరైనా రిలేటివ్స్ వస్తే ఎక్కువగా ఆ బెడ్రూమ్లోనే అండ్ హాల్లోనే టైం అనేది స్పెండ్ చేస్తారు. నేనైతే ఎప్పుడు ఆ బెడ్రూమ్లో తిరుగు చనిపోయినప్పటి నుంచి ఎక్కువ నా బెడ్రూమ్లోనే అంకితం అయిపోయాను అనమాట. ఎక్కువగా బయటకు కూడా రాను.
I I I I ఇరుకుపోయావు జోల్లో.
పాప చూడండి ఎంత బాగా నవ్వుతుందో, చిట్టి బుడ్డిది
డింగ్ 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 డింగ్.
బాగా ఎంజాయ్ చేస్తుంది. పాప అయితే అస్సలు ఏడవదండి, చాలా బాగా ఇద్దరు, రీతు కూడా అలానే ఉండేది, మంచిగా ఇద్దరు బాగా కోఆపరేట్ చేస్తున్నారు అనమాట.
ఏం చేస్తున్నావు? అరే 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 అరే. నవ్వు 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 నవ్వు.
ఆకలి వేస్తేనే ఏడుస్తుంది ఇది, చాలా బాగా ఆడుకుంటుంది, చూడగానే నవ్వుతుంది అనమాట చిట్టి తల్లి.
I I I I. డింగ్ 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 డింగ్. బుడ్డ పాప బుడ్డ పాప బుడ్డ పాప బుడ్డ పాప బుడ్డ పాప. డిక్కి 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 డిక్కి.
మా హస్బెండ్ ఫ్రిడ్జ్ కూడా ఎప్పుడు పెద్ద తీసుకోవాలి అనేవారు. కాకపోతే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి ఇవన్నీ చాలా కష్టం అవుతాయండి. అందుకనేసి నేను అన్నీ చిన్నగానే తీసుకున్నాను. ఏం అవసరమైతే అవే పెట్టుకున్నానండి. వాషింగ్ మిషన్ కావచ్చు, ఫ్రిడ్జ్, కాట్, దివానా, చైర్స్, ఇవే కదండి మనకు కావాల్సింది. సో ఇవి మాత్రమే పెట్టుకున్నాను.
చూసేసారు కదండి, I think మా ఇల్లు చిన్నగా ముచ్చటగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇల్లు కూడా ఎలా సర్దాం, మేము సర్దినప్పుడు ఎంత కష్టపడ్డాం అనమాట లగేజ్ షిఫ్ట్ చేయడానికి. యాక్చువల్గా మేము ప్రజెంట్ అంటే ఓల్డ్ హౌస్ ఉన్న బ్యాక్ సైడ్ మళ్ళీ షిఫ్ట్ అయ్యామండి, దూరం కూడా కాదు. అయినా కూడా లగేజ్ మరీ ఎక్కువగా లేదు, బట్ వాషింగ్ మిషన్ ఇలాంటి వెయిట్ ఉన్న థింగ్స్ అయితే కొంచెం బరువే కదండి మనకి. సో అవన్నీ ఎలా సర్దామో ఒకసారి చూద్దాం రండి.
ఎప్పుడు చూసినా ఈ పిల్ల పాపను ఊపుతూనే ఉంటుంది.
ఒప్పుకుంటా. ఒక్కొక్కరు డ్యూటీ.
టైం 11:30 అవుతుందండి. చూడండి అందరూ ఎలా సర్దుకుంటున్నారు అనమాట. ఓ పక్క మా మేడం రీతు మాత్రం 12 కాదు కదా, వాళ్ళు ఆల్మోస్ట్ 1 దాకా మేలుకున్నారు. ఆ టైం వరకు ఇలానే కూలర్ ముందు కూర్చొని ఏదో తన పాట తను ఆడుకుంటూనే ఉంటుంది అనమాట. ఆ టాయ్ తీసుకొని చెప్పాను కదా, ఆ టాయ్ అంటే తనకి చాలా ఇష్టం అని పడుకోకుండా వదులుకుంటూ ఏదో ఆడుకుంటూ ఉందన్నమాట. సో చాలామంది వచ్చారండి. అంటే మా అమ్మ వాళ్ళ అక్క పిల్లలు, మా అమ్మ వాళ్ళ అన్న పిల్లలు అందరూ వచ్చి, నా సిస్టర్స్, అమ్మ వాళ్ళు అందరూ వచ్చి సర్దేశారనమాట. నేను చెప్పాను కదా, ఎప్పుడు నాతో పాటు 20 మెంబర్స్ అయినా ఉంటారు ఈజీగా. సో ఇంకా రేపు చూడండి ఎంతమంది ఉంటారు మార్నింగ్ షిఫ్ట్ చేసేటప్పుడు.
ఫోన్ చేసి చెప్తా. చెప్పాలా మా అమ్మకి ఫోన్ చేసి చెప్పాలా? చెప్పాలా? చెప్పు.
ఎవరు రీతు వాళ్ళమ్మ?
చెప్పాలా?
ఇది కాట్ అండి. సో ఇది మొత్తం స్క్రూస్ అనమాట, స్క్రూస్ విప్పేశారు. సో దాన్ని చూడండి ఎలా ఉందో, గజిబిజిగా కదా. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పట్టింది అంతే అండి మార్నింగ్ షిఫ్ట్ చేయడానికి. చాలామంది వచ్చారు చూడండి. సో 2 అవర్స్ కూడా 2 అవర్స్ పట్టింటుంది అంతే. వెనకే అని చెప్పాను కదా, బ్యాక్ సైడ్, ఈ స్ట్రీట్ బ్యాక్ సైడే. సో అన్నీ సర్దేస్తున్నారు అనమాట. చెప్పాను కదా పెద్ద లగేజ్ ఏమి ఉండదు, అయినా కూడా ఎంత లేకపోయినా ఉండనే ఉంటుంది. ఇక్కడ చూడండి మా కోతి పాప పడుకుంటే లేపేస్తుంది రీతు. తను కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇదిగో పైప్ ఏదో తీసుకొని వెళ్తుంది. నా చిన్ని లేచేసింది అనమాట. మేము వెళ్ళే టైంకి మొత్తం ఖాళీ చేసేసాం.
గుల చిన్ని డింగ్ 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 డింగ్.
ఇంకా మేమే వెయిట్ చేస్తాం అనమాట వాళ్ళు వచ్చి మమ్మల్ని పిక్ చేసుకోవడానికి. చూడండి కొత్త హౌస్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఎక్కడెక్కడ సర్దుతూ ఉన్నారు, ఎలా కూర్చున్నారు చూడండి, అలసిపోయి అందరూ పాపం. చూడండి ఎంత లగేజ్ ఉందో. కొందరు కిచెన్లో సర్దుతున్నారు, మా అక్క మా సిస్టర్, అండ్ కొందరేమో హాల్ సర్దుతున్నారు, కొందరేమో బెడ్రూమ్. చూడండి నా బెడ్రూమ్ సెట్ చేశారు, ఎందుకంటే రెస్ట్ తీసుకోవాలని ఫస్ట్ నా రూమే సెట్ చేశారు. ఇది కిచెన్ అండి. సో మొత్తం సర్దేసిన తర్వాత మా అక్క చూడండి పాపం నైట్ అందరికీ వండుతుంది అనమాట. ఈమె గవర్నమెంట్ ఎంప్లాయ్ టీచర్, అందరూ టీచర్స్ అండి మా అమ్మ సైడ్ వాళ్ళు. చూడండి ఇలా సింపుల్గా సర్దేసుకున్నాం అనమాట. ఆ రోజు మాత్రం అందరూ వచ్చి నాకైతే జస్ట్ టైం ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే అందరూ ఉన్నారు కాబట్టి సింపుల్గా సర్దించేసి నాకు వెళ్ళిపోయారండి అందరూ. చాలా అంటే చాలా హెల్ప్గా ఉంటారండి మా వాళ్ళు ఎప్పుడు ఎక్కడున్నా సరే ఒక కాల్ చేసేసారు, చిన్నప్పటి నుంచి అంతే వచ్చేస్తారనమాట. సో చూడండి ఎంతమంది అందరూ అలసిపోయి అందరూ కొందరు హాల్లో, కొందరు కిచెన్లో చూడండి తింటూ కాఫీలు తాగుతూ
సరదాగా గడిపేసి వెళ్ళారండి. నేను చేసుకున్న పుణ్యం ఏమో కానీ ఈ బాండింగ్ అయితే నాకు ఉందండి. మా అమ్మ
మా అమ్మ వాళ్ళ అక్క పిల్లలు కావచ్చు, మా అమ్మ వాళ్ళ అన్న పిల్లలు కావచ్చు, ఎప్పుడు మేము ఇలానే కలిసి ఉంటాం. ఈ జనరేషన్లో సొంత అక్క చెల్లెళ్ళకు కూడా మాటలు లేవండి, పేరెంట్స్ కూడా మాటలు ఉండవు. అలాంటి జనరేషన్లో మేము ఇలా కలిసి ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాగే కలిసి ఉండాలని ఆ భగవంతుని అట్లీస్ట్ ఈ రిలేషన్ అన్నా నాకు పర్మనెంట్గా ఉండాలని కోరుకుంటున్నాను. సో మేమైతే ఇల్లు ఇలా షిఫ్ట్ అయ్యామండి. వస్తువులు తక్కువ ఉన్నా సరే ఎక్కువ ఉన్నా సరే ఇల్లు షిఫ్ట్ అవ్వడం చాలా అంటే చాలా కష్టం అండి. మేము షిఫ్ట్ అయిన ఇల్లు మీకు నచ్చిందా, నచ్చితే కమెంట్ చేయండి. అలాగే ఇల్లు షిఫ్ట్ అవ్వడం ఎంతమంది కష్టంగా భావిస్తారో కూడా కమెంట్ చేయండి.